హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మార్నింగ్ అయితే దీపం అయితే వెలిగించుకున్నాను. అలాగే దీపం దగ్గర అక్షంతాలు వేస్తాం కదండి, కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. మార్నింగ్ పూజ అయితే నాది ఇలాగ అయిపోయింది. దీపానికి నమస్కరించుకున్న తర్వాత పాదం ప్రక్షాళయామి స్నానం సమర్పయామి అనేసి అంటూ కొంచెం నీళ్ళైతే చల్లుకుంటున్నాను ఒక పువ్వుతో. పూజ రూమ్ ఎప్పుడు కూడా నీట్గా ఉండాలండి. అలాగే అక్షంతాలు సమర్పయామి, పుష్పం సమర్పయామి అంటూ శివయ్య దగ్గర అయితే వేసుకుంటున్నాను. అలాగే అమ్మవారి దగ్గర మల్లెపూలు అయితే పెట్టాను. ధూపం సమర్పయామి అంటూ పూజ అయితే స్టార్ట్ చేస్తా అయిపోతుంది. మన రొటీన్ డైలీ రొటీన్ పూజ అయితే ఇలాగే చేసుకుంటాం కదా, సో అలాగే చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని మల్లెపూలు అవి ఉన్నాయి కదా, అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కదా, సో ఆ మల్లెపూలతో అయితే చేసుకుంటున్నానండి. అమ్మవారి చుట్టూ మల్లెపూలు పెడితే చూడండి ఎంత అందంగా ఉన్నారు. అమ్మవారికి చాలా ఇష్టం మల్లెపూలు, సంపెంగ పూలు అవి. అలాగే అష్టోత్తరం చదువుకుంటూ ఇంకా పువ్వులు అయితే వేసుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర అష్టోత్తరాలు చదువుకుంటూ ఎన్ని పూలు వస్తే అన్ని పూలతో పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను.
మనం డైలీ ఎప్పుడు ఏ దేవుడికి చేస్తామో ఆ రోజుని అలా డైలీ ఏదో ఒక పూజ అలా చేసుకుంటే పూజ రూమ్‌లో చాలా బావుంటది. కాకపోతే పువ్వులైతే దొరకాలి కదా! సో, చాలామందికైతే చాలామందికి కాదు, పువ్వులైతే దొరకడం కష్టమండి. సో, పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయిపోయాక నైవేద్యం కూడా సమర్పయాలంటే కొంచెం నైవేద్యం మీద కూడా నీళ్ళు చల్లి స్వామివారికి, అమ్మవారికి అందరికీ సమర్పించుకున్నాను. ఇంకా రెండు పుష్పాలు అక్షంతలు పట్టి పట్టుకొని ప్రదక్షిణలు అయితే చేసుకున్నాను. అలాగే నా పూజ అయితే అలాగ అయిపోయిందండి. పాయసం చేసుకున్నాను. ఇక్కడ కూడా ఒక మల్లెపూ పెట్టాను అక్షయ పాత్ర దగ్గర. నా రొటీన్ పూజ అయితే అయిపోయింది. అయితే ప్రసాదం అయితే నేను ఎప్పుడు పెట్టను, పూజ అయితే ఇలాగే చేసుకుంటాను. ప్రసాదం వచ్చి శుక్రవారం ఇలా ఫ్రైడే అయితే పెడతాను, ఏదో ఒక ప్రసాదం చేసి. ఇంకా మధ్య మధ్యలో ఏదైనా అదే శనివారం అలాగా ఏదో ఒక ప్రసాదం పెడతా. ఇంకా ఈరోజు నేను అంటే శనివారం పూజ ఇది, సాటర్డే కదా, సో సాంబార్ అయితే చేస్తున్నాను. కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుంది సాంబార్ అయితే. ఇంకా సాంబార్లో నేను ఏమేమి వేస్తాను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంగువ అయితే వేసుకుంటున్నాను. చిన్న బెల్లం ముక్క అయితే వేసాను సాంబార్లో. బెల్లం ముక్క వేసి కొంచెం ఇంగువ వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తున్నాను. సాంబార్ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేస్తే స్మెల్ అయితే అదిరిపోతుంది సాంబార్ అనేది, చాలా బాగా వస్తుంది. ఇంకా సాంబార్ పొడి కూడా వేసుకున్నాను కదా, లాస్ట్లో మిరియాల పొడి కూడా కొంచెం వేస్తానండి.
ఇంకా పక్కనైతే కొంచెం వంకాయ అయితే వండుతున్నాను. కాకపోతే చాలా పప్పులు ఉన్నాయి, పోయాయి. కొంచెం వంట కర్రీ అయితే వండేస్తున్నానండి. నేను చూసుకోలేదు. అలాగే మిరియాల పొడి అయితే కొంచెం వేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే పక్కనే రెడీ అవుతుంది ఇంకా. కాకపోతే కొంచెం అయిపోయింది. కొంచెం అయిపోయి కొన్ని పెద్దవి కూడా వంకాయలు అయిపోయాయి. అలాగే రాగి జావ అయితే చేసుకున్నాను మార్నింగ్ అయితే. ఇవన్నీ రొటీన్ కదా మనకి, డైలీ ఏదో ఒకటి కర్రీ, పప్పు లేకపోతే రసం ఉంటుంది. సో నాదైతే ఇది డైలీ చేస్తాను. కుండలో అన్నం నైట్ వేస్తాను కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇదే తింటాను. మంచి అంటే చాలా సలవ చేస్తుందండి సమ్మర్లో, చాలా మంచిది. అలాగే మా బాల్కనీలోకి ఒక పెట్టొచ్చింది, పిచ్చుక అరుస్తూ ఉంది. చాలా బాగుందని అలాగే వీడియో కూడా తీసా. అటు ఇటు గెంతుతూ ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.